ఆ పురాణాన్ని చెప్తుంటే దాన్ని చిత్రీకరించారు. ఈ బొమ్మల రూపంలో దీన్ని పటం అంటారు. ఈ పటం రూపంలో ఆ కథను చెప్పడం జరుగుతుంది. గ్రామ గ్రామాలు తిరుగుతూ కార్యక్రమాలు చేస్తూ ఈ కథ చెప్తూ ఈ కార్యక్రమాలు చేస్తుంటాము. గౌడజెట్టి పూజారులము. నా పేరు అంజయ్య గారు. ఓం నమ శివాయ నమః. శ్రీ శారదాంబదేవికి దాసుడనై శరణు చేతు ధరణిలో దలతు దోషములన్నీ దృంచవే వాసిగ జగదాంబ నీకు వందనమమ్మా. గణేశ గాయకుల దాత గౌరి సుత బ్రోవరావయ్యా గణేశ. గణేశ గాయకుల దాత గౌరి సుత బ్రోవరావయ్యా గణేశ. పార్వతీ తనయుడావన ప్రార్థనలు బహుగా చేసితిమి. పార్వతీ గణేశ నిన్ను వేడితిమి తరింపకు మాకు దోషములల్ గణేశ. ఓం నమ శివాయ నమః. ప్రపంచంలో 6 శాస్త్రములు 18 పురాణాలు ఉన్నాయి.
ఆ,
18వ పురాణమైన గౌడ పురాణము మున్ను నైమిషారణ్యమనే పుణ్యక్షేత్రములు గొప్ప అరణ్యములు మునేశ్వరులందరుగా కూర్చొని, ఇగో ఇక్కడ మునేశ్వరులందరూ కూర్చొని అక్కడికి సూతమామునేశ్వరుడు వచ్చాడు.
ఆహా, ఆ, ఆ. కూర్చొని అవును. ఆహా, వచ్చాడు.
మనము పిల్లలందరికీ ఇప్పుడు సార్లు ఏ విధంగా పాఠాలు చెప్తారో ఆ సూతమహామునేశ్వరుడు గొప్పవాడు కాబట్టి వారందరికీ కూడా 15 పురాణాలు రోజొక పురాణం చెప్తూ అందులో 18వ పురాణమైన గౌడ పురాణాన్ని ప్రారంభం చేశాడు.
ఆ, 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 అవును. ఆహా,
గౌడ పురాణం అంటే గౌడు ఎలా పుట్టాడు, గౌడ వారికి ఉండబడిన ఆచారం ఏంటి, తాటి వృక్షములు ఎలా వచ్చాయి, తాటి వృక్షముల నుండి పంచామృతము ఎలా తీస్తున్నారు, ఏ చెట్టుకు లేనటువంటి అమృతము తాటి వృక్షములో ఎలా తాగబడి ఉంది అనేటువంటి చరిత్ర మొత్తము ఆ సూతమహా విశేశ్వరుడు కూడా ఆ మునేశ్వరులందరికీ కూడా వినవిస్తున్నాడు.
ఎలా? ఆ, అవును. ఆహా, ఎలా? అవును. ఆ, ఆ, ఏ ప్రకారంగా?
ఏ విధంగా చెప్తున్నాడయ్యా?
ఆ,
ఒకనాడు బ్రహ్మాత బలరంగా దేవుడా, ఒకనాడు బ్రహ్మాత హంసవాహనమెక్కి ఆనందముగనే ఒకనాడు బ్రహ్మాత. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ముగ్గురు మూడు వాహనాలు వేసుకొని శ్రీశైల పర్వతాలయందు ఒక సభా మీటింగ్ కొరకు వెళ్తున్నారు.
ఆహా. ఆ. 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 ఆ.
వాళ్ళు వెళ్ళే సమయంలో బ్రహ్మదేవుడు ఎక్కింది హంసవాహనం.
అవును. హంసవాహనము.
హంసవాహనము అంటే రెక్కల గల పక్షి కాబట్టి భూమికి ఆకాశానికి అంటకుండా ఈ రెండింటి మధ్యలో ఆకాశ మీదుగా తీసుకువెళ్తున్నది.
ఆ. ఆ. ఆహా. అవును.
మనం విమానంలో ప్రయాణం చేసిన విధముగా ఆ పైగా వెళ్ళే బ్రహ్మదేవుడు భూమి వంక చూశాడు.
ఆహా. అవును. ఆ.
భూమిలో ఏమున్నదయ్యా? పెద్ద కోనేరు ఉన్నది అరణ్యంలో.
ఏముంది? ఆహా.
ఆ కోనేరులో దేవగంధర్వ స్త్రీలు జలక్రీడలంటే స్నానం చేస్తున్నారు.
ఆ. ఆ. స్నానాలు చేస్తున్నారు.
ఆ స్నానాలు చేసే దేవకన్యలు చూశాడు బ్రహ్మదేవుడు.
అవును.
ఇప్పటికి కూడా అంటాం కదా, ఆడదాన్ని చూసినా అద్దము చూసినా బ్రహ్మకైన గుర్తు బ్రహ్మదేవులని, అది అప్పటి శాస్త్రమే.
ఆ. అవును.
ఆ బ్రహ్మదేవుడు దేవకన్యలు చూడగానే మూర్ఛాగతుడై భూమి పైన పడ్డాడు.
ఆ. పడ్డాడు.
పడి లేచి వెళ్ళే హంసవాహనాన్ని ఎడమ చేత ఆపి అతనికి మోహజ్వాల బిందువు చేత లలాటమందంటే నొసలయందు చెమట వస్తున్నది.
ఆ. ఆపి. ఆ. ఆహా.
ఆ చెమట కింద పడకూడదని హంసవాహనాన్ని ఆపి కుడి చేత ఇలా తూడ్చాడు.
ఆ. ఆపి. ఆహా.
ఆ చెమట నిండా చేతిలోకి వచ్చాది.
అవునవును.
వాయుదేవుని పిలిచి, ఓ వాయుదేవా, ఈ చెమటను తీసుకువెళ్ళి సముద్రంలో పారవేయమన్నాడు.
ఆ. ఆ. ఆహా. అవును.
అప్పుడు ఆ వాయుదేవుడు ఆ చెమటను తీసుకువెళ్ళి పార్వతమ్మ స్నానం చేసే కోనేరులో వేశాడు.
ఆ. వెళ్ళి వేశాడు.
ఆ బ్రహ్మ చెమట ప్రభావం వలన అందులో ఉన్న మహాత్మ్యము వాయుదేవుడికి తెలియక ఆ చెమటను నీళ్ళల్లో వేయగానే ఆ నీటి ప్రభావం చేత 9 గడియలు నీటిలో దాగబడి ఆ చెమట బిందువ 9వ గడియ పడగానే అందులో ఒక గొప్ప ఋషేశ్వరుడు పుట్టాడు.
ఆ. ఆ. అవును. ఆ. ఆహా. ఆ. ఆ.
ఇదిగో ఇక్కడ ఈ కోనేరులో గొప్ప ఋషి పుట్టాడు.
ఆ. అవును.
బ్రహ్మదేవుడు చెమట వలన పార్వతీదేవి స్నానం చేసే కోనేరులో గొప్ప ఋషి పుట్టాడు.
ఆహా. ఆ. అవును.
ఋషిని చూడగానే వాయుదేవుడికి ఆశ్చర్యపోయాడు.
ఆ. ఆహా.
అమ్మో, ఇందులో ఇంత మహాత్మ్యం ఉన్నదని నాకు తెలియదు, పార్వతీదేవి వస్తే నా పైన కోపం చేస్తాడని వాయుదేవుడు వెళ్ళిపోయాడు.
తెలియదు. ఆహా.
పార్వతీదేవి స్నానం చేయడానికి ఆ కోనేరు వద్దకు ఆమె కైలాసం నుండి బయలుదేరి వస్తున్నది.
ఆ. ఆ. ఏ ప్రకారంగా?
ఏ విధంగా వస్తుందయ్యా?
ఆ.
జయ జయ గిరిజారమణ జయ శంకర కరుణాభరణ జయ జయ గిరిజారమణ భయభక్తితో నేను ప్రార్థన చేసేదా, భయభక్తితో నేను దయతో నాకొక దర్శనమొసగుమి జయ జయ గిరిజారమణ. ఓం నమః శివాయ అనుకుంటూ తన భర్తను మదిలో ధ్యానించుకుంటూ పార్వతమ్మ గారు కోనేరు ఒడ్డుకు వచ్చారు.
అవును. ఆహా. వచ్చాడు.
కోనేరులో విచిత్రం ఎలా ఉందయ్యా?
ఏ ప్రకారంగా?
ఆ ఋషేశ్వరుడు పుట్టిన ప్రభావం చేత కోనేటిలో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయాయి.
ఆహా. ఆహా.
అతని పాదములు అతడు శిరస్సు కిందిగా పెట్టి పాదములు పైగా పెట్టి తపస్సు చేస్తున్నాడు.
ఆ ఋషి.
ఓం నమః శివాయ అనుకుంటూ నీటిలో తపస్సు చేస్తున్నాడు.
ఆహా.
నీటిలో తపస్సు చేసే ఋషులను ఎక్కడా చూడలేదు పార్వతి. నీటిలో ముక్కు మూతి మూసుకొని 3 గడియలు కూడా మనం నీటిలో ఉండలేము.
ఉండలేము.
అంత గొప్ప తపస్సంపన్నుడు ఆ ఋషేశ్వరుడు జన్మించాడు.
ఆహా.
నీటిలో తపస్సు చేస్తూ తామరాకుల వలె పాదములు పైన ఆడుతున్నాయి.
ఆ. ఆ.
ఆ ఋషేశ్వరుని చూశాది, అసలు ఈ ఋషి ఎవరు కావచ్చునా, నా కోనేరులో తపస్సు చేస్తున్నాడు, ఎవరయ్యా అని నేను అడిగినట్లయితే నా తపస్సు భంగం చేశావు పార్వతి అని నాకు శాపం పెడతాడో ఏమో అని పార్వతీదేవి భయపడి వెనుకకు తిరిగి తన నాథుడైన పరమేశ్వరుణ్ణి మదిలో ధ్యానించుకున్నాడు.
అవును. ఎవరు? ఆ. ఆ. అని. ఆ. ఆ. ఆహా.
శంకరుడు కైలాసం నుండి చూశాడు.
ఆ.
పార్వతి ఎన్నడైనా కోనేరు దగ్గరికి వచ్చి నన్ను పిలవలేదు, ఆమెకేమో ఆపద కలిగిందో అని నారద మౌనీశ్వరుణ్ణి పంపించాడు.
ఆ. అని. ఆ.
నారదుడు వచ్చాడు.
ఆ.
అమ్మా, స్వామివారిని ఎందుకు పిలిచావమ్మా అన్నాడు.
అని అడిగాడు.
అంటే అప్పుడు ఆ పార్వతి అన్నది, నారద, నన్ను అడగడం కాదు, ఆ కోనేరులో చూడమన్నాడు.
ఏమన్నది? ఆ. ఆ. ఆ.
కోనేరులో గొప్ప ఋషి పుట్టాడు, తప చేస్తున్నాడు.
ఆ. ఆ.
అతను ఎవరు, ఎందుకొరకు ఇందులో పుట్టాడు, నా ఆజ్ఞ లేకుండా నా కోనేరులో ఎందుకు పుట్టాడో చెప్పు నారద అన్నాడు.
ఆ. అన్నది.
అంటే అప్పుడు ఆ ఋషిని తెలుసు, ఇతడు బ్రహ్మదేవుడు చెబుట వలన కోనేరులో పుట్టాడని నారదుడికి తెలుసు.
ఆ. ఆ.
కానీ పార్వతీదేవితో చెప్తే ప్రయోజనం లేదు, నాకేమన్నా శాపం పెడతాదని నారదుడు కూడా భయపడి, అమ్మా ఈ విషయం నాకు తెలియదు, నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తీసుకొని వస్తానని దేవతలందరినీ తీసుకొని ఇగో ఈ కోనేరు ఒడ్డుకు వచ్చాడు.
తెలుసు. ఆ. భయపడి. ఆ. అని. ఆహా. ఆ.
ఇగో ఈ కోనేరు ఒడ్డున కూర్చున్నారు.
ఆహా.
అందరు కూర్చున్నారు.